పసుపు బోర్డు నిజామాబాద్ కు తెచ్చింది ఎవరు? పసుపు బోర్డు ఏర్పాటుతో నిజామాబాద్ జిల్లా రైతుల చిరకాల వాంఛను కేంద్ర ప్రభుత్వం ఇటీవల నెరవేర్చింది. బోర్డు ఏర్పాటుతో పాటు తొలి చైర్మన్ గంగారెడ్డిని నియమించారు. అధికారికంగా కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఢిల్లీ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వర్చువల్ గా దీనిని ప్రారంభించారు. పసుపు బోర్డు ఏర్పాటు సందర్భంగా నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ మాట్లాడుతూ, 6 సంవత్సరాలుగా నేను చేసిన కృషి పడ్డ శ్రమ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశీర్వాదం వల్లనే కేంద్ర ప్రభుత్వం పసుపు బోర్డు ఏర్పాటుకు నిర్ణయం తీసుకుందని ఆయన అన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ మాట్లాడుతూ, నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వ ఘనతేనని అన్నారు. గతంలో చాలా మంది పసుపు బోర్డు గురించి మాట్లాడి సాధించలేదు. కానీ ప్రధాని మోదీ మాత్రం మాట ఇచ్చిన విధంగా తెలంగాణలో పసుపు బోర్డు ఏర్పాటు చేశారన్నారు. మరోవైపు వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పసుపు బోర్డు ఏర్పాటును స్వాగతిస్తూ, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వ ఒత్తిడి వల్లే కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందన్నారు. గతేడాది ఫిబ్రవరి, నవంబర్లో పసుపు బోర్డు ఆవశ్యకతను తెలుపుతూ అధికారికంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రెండుసార్లు లేఖలు రాశామని, రైతులతో కలిసి కాంగ్రెస్ కేంద్రంపై ఒత్తిడి తేవడంతో బోర్డు ఏర్పాటు అయ్యింది. 2019లో పసుపు బోర్డు తెస్తానని ఎంపీ అరవింద్ రైతులకు స్టాంపు పేపర్ రాసి ఇచ్చారు. కానీ ఏమీ చేయలేదని కాంగ్రెస్ నాయకులు విమర్శించారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా పసుపు బోర్డు ఏర్పాట్లలో తమ అవిశ్రాంత కృషి దాగుందన్నారు. 2014లో తెలంగాణ ఏర్పాటైనప్పటి నుంచి బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్నదని పలు దఫాలుగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తెచ్చారన్నారు. గతంలో నిజామాబాద్ పార్లమెంటు నుంచి ప్రాతినిధ్యం వహించిన కల్వకుంట్ల కవిత పలు సందర్భాల్లో పార్లమెంట్లో ఈ విషయాన్ని ప్రస్తావించారని, రైతులతో కలిసి అనేక కార్యక్రమాలు చేపట్టి జాతీయ దృష్టికి తీసుకొచ్చారన్నారు. అయితే ఇక్కడ అందరి మనసులో తొలిచేది ఒకే ఒక ప్రశ్న, అసలు పసుపు బోర్డు ఎవరి వల్ల నిజామాబాద్కు వచ్చింది? రాష్ట్రంలోని 3 ప్రధాన పార్టీల నాయకులు మాత్రం పసుపు బోర్డు తమ పార్టీ ఘనతనేనని చెబుతున్నారు. ఇక్కడ చెప్పేది ప్రధాన విషయం ఏమిటంటే, కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వంలోని ప్రభుత్వం నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటుకు అంగీకరించినప్పటికీ మిగతా పార్టీల పాత్రను ఇక్కడ మరవలేము. అన్ని పార్టీల నాయకులు తమ తమ పాత్రను నిర్వహించారు. రైతుల ఆకాంక్ష, పార్టీల సమిష్టి కృషి వలన ఈ రోజు నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటయ్యింది. గత 10-15 సంవత్సరాల నుంచి పసుపు బోర్డు ఆవశ్యకతను డిమాండ్ చేస్తూ కేంద్రం దృష్టికి బీఆర్ఎస్ పార్టీ తీసుకువచ్చింది. రైతుల ఆకాంక్షను గుర్తిస్తూ కాంగ్రెస్, బీజేపీ పార్టీలు కూడా మద్దతిచ్చాయి. గత సంవత్సర కాలం నుంచి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో పసుపు పంట పండించేది ఎక్కువగా నిజామాబాద్ జిల్లాలోనే. ఆ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా కేంద్రం దృష్టికి తీసుకువచ్చి పసుపు బోర్డు ఏర్పాటులో కీలక పాత్ర పోషించి సఫలీకృతుడయ్యాడు. రాజకీయ పార్టీలు ఎవరెన్ని విమర్శించుకున్నప్పటికీ పసుపు రైతుల చిరకాల వాంఛ నెరవేరిందనేది మాత్రం వాస్తవం.